అక్షయ పాముని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొచ్చి పాము ముందు పెట్టి తాగు తల్లి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పాము పాలు తాగుతూ ఉంటుంది. కడుపు నిండా పాలు తాగావు కదా తల్లి, ఇక హాయిగా నీ ఇంటికి వెళ్ళి పడుకో అని చెప్పి అక్షయ చెప్పడంతో పాము మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూస్తున్న వికాస్, అమ్మో పాముతో ఫ్రెండ్లీగా మాట్లాడే ఫ్రెండ్లాగా మాట్లాడుతుంది, అంతేకాకుండా వేదవతి గారు అవని గారు తప్ప ఆ పూజా మందిరంలోకి ఎవరూ వెళ్ళలేరని నిహారిక గతంలో చెప్పింది. అక్షయ నా కళ్ళ ముందే పూజా మందిరంలోకి వెళ్ళింది, అక్షయకి ఏం కాలేదు అంటే నేను అనుకుంటున్న పనికి అక్షయే కరెక్ట్ అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు భైరవ తన మనుషులతో ఇలా చెప్తూ ఉంటాడు, భూత పిశాచాలకు అధిపతిని, కానీ ఆ శివమణి మాత్రం దక్కించుకోలేకపోతున్నాను. దేవదానవులు క్షీరసారథం చిలకగా అందులో నుంచి వచ్చిన అమృతాన్ని సేకరించి అమరులైనారు. వాళ్ళలాగే నేను కూడా శివమణిని సాధించి అమరుణ్ణవుదాం అనుకున్నాను. అది చిరకాల కోరికగానే మిగిలిపోయింది. ఎప్పటికీ నా కోరిక తీరును ఏ కపాలిక అని చెప్పి భైరవ గట్టిగా అరుస్తాడు. ఇక వికాస్ ఇల్లంతా కూడా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎవరూ కనిపించకపోవడంతో వెంటనే భైరవకు ఫోన్ చేస్తాడు. ఇక భైరవ్ దగ్గర ఉన్న మనిషి, భైరవ ఆ వికాస్ ఫోన్ చేస్తున్నాడని చెప్పి ఫోన్ తీసుకెళ్లి భైరవకిస్తాడు. ఏంటి బాలక, నేను చెప్పిన జాతకం గల అమ్మాయి నీకు దొరికిందా అని చెప్పి భైరవ అడుగుతుంటాడు. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను భైరవ అని వికాస్ చెప్తూ ఉంటాడు. పద్మవ్యూహం లాంటి నాగబంధాన్ని ఛేదించగలిగే శివమణిని సొంతం చేసుకోగలిగే ఆ బాలిక జాడ ఏమైనా తెలిసిందా అని భైరవ అడుగుతుంటాడు. తెలిసింది భైరవ అని వికాస్ చెప్పడంతో, ఆ శ్రవణానందంగా ఉంది, నువ్వు చెప్పిన మాట వింటుంటే నీ నోటి నుంచి మరొక మారి ఆ మాట వినాలనుంది, మరొకసారి చెప్పు అని భైరవ అడుగుతుంటాడు. నా ఎంక్వైరీలో అక్షయ అనే పాప చాలా మహిమలు కలిగి ఉంది. ఆ పాపకు పాములు పట్టుకుని పాములతో మాట్లాడే శక్తి కూడా ఉంది అని చెప్పి భైరవకు వికాస్ చెప్తూ ఉంటాడు. ఆ పిల్ల ఇందాకలా ఎవరూ వెళ్ళలేని పూజా మందిరంలోకి సునాయాసంగా వెళ్ళి పెద్ద పామును పట్టుకుని రావటం నా కల్లారా చూశాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ పిల్లను ఇక్కడికి తీసుకుని రా, నేను నా శివమణిని సొంతం చేసుకుంటాను, నేను అమరుణ్ణవుతాను, మనం మాట్లాడుకున్న విధంగానే నీకు పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తానని చెప్పి భైరవ వికాస్కు చెప్తూ ఉంటాడు. ఆ అక్షయ రక్షయ కవచం లాంటి ఒక ఇంట్లో ఆశ్రయం పొందుతుంది. దొంగలించి తీసుకొచ్చేదైతే ఈ పాటికి ఎప్పుడూ దొంగలించి తీసుకొచ్చేదాన్ని, కానీ నా చేతులకి ఎలాంటి మట్టి అంటకుండా ఆ పాపని తీసుకురావాలి, అందుకని చెప్పేసి కాస్త టైం పడుతుంది భైరవ అని వికాస్ చెప్తూ, సరే త్వరగా అక్షయని తీసుకుని వచ్చేసి అని భైరవ చెప్తూ ఉంటాడు. అసాధ్యం అనుకున్న దాన్ని నేను సొంతం చేసుకోబోతున్నాను అని భైరవ సంతోషపడుతూ ఉంటాడు. అక్షయను ఈ ఇంటి నుంచి తీసుకెళ్లి భైరవకు అప్పచెప్పి కోట్లు సంపాదించాలి అని వికాస్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అవని వచ్చి వికాస్ ఎదురుగా నించుంటుంది. అక్షయ్తో రెండు రోజుల్లో ఈ ఇంట్లో నుంచి బయటపడదామనుకుంటే ఇప్పుడే మేడపట్టి బయటకు గెంటేలా ఉన్నారే అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కోట్లు అంటున్నావు ఏంటి అని అని చెప్పి అవని వికాస్ని అడుగుతూ ఉంటుంది. అవని మొత్తం వినలేదనుకుంటా అని వికాస్ మనసులో అనుకుని, ఏం లేదు, దుబాయ్లో కోట్లు నష్టపోయాను కదా, ఆ విషయం గుర్తు చేసుకుని బాధపడుతున్నాను. కొంతమంది చారిటబుల్ వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు కావాలి అని అడుగుతున్నారు. ఆ విషయమే చెప్పి నాకు చేతనైన సహాయం చేస్తానని చెప్తున్నాను. ఇప్పటికే చాలా పాపాలు దుర్మార్గులు చేశాను. ఇక మంచి పనులతో కాలాన్ని వెళ్ళదిద్దామనుకుంటున్నాను, అంతే అంతే అని వికాస్ టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో ఉంటారు. అప్పుడు పూజారి నారాయణరావు గారు వస్తారు. రండి పూజారి గారు, ఇలా వచ్చారేంటి అని చెప్పి ప్రసాదరావు అడుగుతుంటాడు. అవని శ్రీకర్ అక్షయలకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా, అందుకే వచ్చానని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అప్పుడే శౌర్య వచ్చి, అంటే మేము వినకూడదా, మేమందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మా, మీ అందరూ కూడా వినొచ్చు అని పూజారి గారు చెప్పడంతో అవని శ్రీకర్ అని వేదవతి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని కిందకు వస్తూ ఉంటారు. నిహారిక కృష్ణ అని వేదవతి పిలుస్తుంది. ఇక వాళ్ళు కూడా కిందకి వస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని రావటం చూసిన పూజారి నారాయణరావు గారు నారాయణరావు గారు తల్లి కూతుర్లు ఇద్దరు దగ్గరున్నా కూడా అమ్మ అనే పిలుపు మీ ఇద్దరిని దూరం చేసిందమ్మా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ చాలా సంతోషంగా పూజారి నారాయణరావు దగ్గరికి వెళ్ళి, తాతయ్య ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ సంతోషంగా ఉంటే నా ఆరోగ్యం బాగానే ఉంటుందమ్మా అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. అక్షయ్ గురించి మీరు ఎలాంటి బెంగ పెట్టుకోకండి, ఇక్కడ అక్షయ్ సంతోషంగా ఉంటుందని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కూర్చోండి పూజారి గారు అని అవని చెప్తుంది. పర్వాలేదమ్మా అని చెప్పి పూజారి అంటారు. మజ్జిగ తీసుకొస్తాను అని వసంత చెప్తూ ఉంటే వద్దమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటారు. ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మ అక్షయ, ఇది నీకే ముఖ్యమైన విషయము, నిన్న మీ అమ్మ నా దగ్గరికి వచ్చింది అని చెప్పి పూజారి నారాయణరావు చెప్పడంతో అవని శ్రీకర్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అక్షయ ఆ మాట విని, అమ్మ మీ దగ్గరకు వచ్చిందా తాతయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నిన్న మీ అమ్మ నా దగ్గరకు వచ్చింది, పరిస్థితుల ప్రభావం వల్ల నిన్ను దూరం చేసుకున్నానని బోరున చేతులు జోడించి ఏడ్చింది అని పూజారి అక్షయ్కు చెప్తూ ఉంటే, ఇదేంటి అవని శ్రీకర్లే అక్షయ తల్లిదండ్రులని పూజారికి తెలుసు, అలాంటప్పుడు ఈయన ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడేంటి అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటే, నాకు కూడా అదే అర్థం కావటం లేదు, కాస్త సైలెంట్గా ఉండు అని చెప్పి నిహారిక అంటుంది. నిజంగా మా అమ్మ వచ్చింది తాతయ్య అని అక్షయ్ అడుగుతుంటే, అవునమ్మా నిజంగానే వచ్చింది, కూతురు ఎక్కడుంది అని అడిగింది. పలానా వాళ్ళ ఇంట్లో ఉంటుంది, పలానా వాళ్ళు తమ సొంత కూతుర్ల ఆశ్రయం ఇచ్చారు, వాళ్లకు విషయం చెప్పొస్తాను అని చెప్పి నేనే వచ్చానమ్మా అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అమ్మ కోసం ఎన్నో రోజుల నుంచి ఎన్నోసార్లు అమ్మవారిని కూడా అడిగాను, ఇన్ని రోజులకి ఆ అమ్మవారికి మా అమ్మకు నా పైన కనికరం కలిగినట్టుంది తాతయ్య అని అక్షయ అంటుంది. ఇంకా అక్షయ చాలా సంతోషంగా శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, సార్ మా అమ్మ నా కోసం వచ్చిందంట సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. మేడం మా అమ్మ నా కోసం వచ్చిందంట, ఇక నేను దురదృష్టవంతురాల్ని కాదు అదృష్టవంతురాల్ని అని అక్షయ చెప్తూ ఉంటుంది. తాతయ్య నన్ను వెంటనే మా అమ్మ దగ్గరకు తీసుకెళ్ళండి, నేను మా అమ్మను అమ్మ అని పిలవాలి అని అక్షయ అంటూ ఉంటే, కాదమ్మా, మీ అమ్మ రేపు ఇక్కడికి వస్తుంది. నీకు ఇన్ని రోజులు ఆశ్రయం ఇచ్చిన వీళ్లకు కృతజ్ఞతలు చెప్పి నిన్ను తీసుకెళ్తుందంట అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అమ్మయ్య, మాకు అక్షయ్ పీడ ఇప్పుడు విరగడవుతుందన్నమాట అని శౌర్య అంటూ ఉంటుంది. అక్షయ్ వచ్చిన తర్వాత మా ఇంట్లో చాలానే గొడవలు జరిగాయి. కాకపోతే అక్షయ్ తల్లిదండ్రులు వచ్చినందుకు మాకు నిజంగా సంతోషంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఏ రోజుకైనా తల్లి బిడ్డ దగ్గర చేరక తప్పదు కదా, మనవరాలు దగ్గరికి ఎప్పుడు చేరుతుందో ఏంటో అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అక్షయ్ కన్న తల్లి పరిస్థితి అప్పుడు సరిగ్గా లేదన్నారు, ఇప్పుడు పరిస్థితులన్నీ మెరుగుపడ్డాయంట పూజారి గారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మాకెందుకో కాస్త టెన్షన్గా ఉంది, అక్షయ్ను తను మంచిగా చూసుకుంటుందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను చిన్నప్పటి నుంచి పెంచింది పూజారి నారాయణరావు గారు. ఆయనే ఎలాంటి టెన్షన్ పడకుండా అక్షయ్ను వాళ్ళ అమ్మకు అప్పచెప్పాలనుకుంటే మీరంతా ఏంటి మధ్యలో ఎన్ని ప్రశ్నలు వేస్తున్నారు అని నిహారిక కృష్ణ అంటూ ఉంటారు. నువ్వేమి అక్షయ్కు కన్న తల్లివి కాదు కదా అక్షయ్ గురించి అంత బాధపడటానికి అని నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ్ను కన్న కూతురులో ఎన్ని రోజులు పెంచారు కదమ్మా, అక్షయ్కు ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పి వాళ్ళు అంతలా బాధపడుతున్నారని పెద్దరాజు వసంత చెప్తూ ఉంటారు. అక్షయ్ కన్న తల్లి వచ్చిందని మీరు చెప్తున్నారు, కానీ అక్షయ్ను వదులుకోవడం మాకు ఇష్టం లేదండి అని అవని చెప్తూ ఉంటుంది. ఒకసారి నువ్వేం మాటిచ్చావో ఒకసారి గుర్తు చేసుకో అవని అని నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు వస్తే గనక అక్షయ్ను వాళ్ళతో పంపించేస్తాను అలా అని చెప్పి కులదైవమైన అన్నపూర్ణ దేవి మీద ప్రమాణం చేస్తున్నాను అని అవని ప్రమాణం చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు రేపు అక్షయ్ను తన కన్న తల్లితో పంపించక తప్పదమ్మా, నువ్వే మాటిచ్చావు కదా అని వేదవతి అంటూ ఉంటుంది. అమ్మ అక్షయ, రేపు ఉదయం అమ్మని తీసుకుని వస్తాను, నువ్వు బట్టలు సర్దుకుని ఉండు అని పూజారి నారాయణరావు గారు చెప్తూ ఉంటారు. సరే తాతయ్య, తొందరగా అమ్మని తీసుకునిరా అని చెప్పి అక్షయ్ చెప్తుంది. రేపు అక్షయ్ తల్లితో పాటు అక్షయ్ను పంపించే బాధ్యత మాదండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక పూజారి నారాయణరావు వేదవతి ఇంటి నుంచి బయటకు వెళ్ళి వేదవతి ఇంటిని చూసుకుంటూ కంట తడి పెట్టుకుంటాడు. ఇక మరోవైపు నిహారిక కృష్ణ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ గార్డెన్లోకి వస్తారు. అసలు అక్షయ్ తల్లిదండ్రులు అవని శ్రీకర్లని నారాయణరావు గారికి తెలుసు కదా, వేరే తల్లి వస్తుందని ఎందుకు చెప్తున్నారు అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతుంటే నాకేం తెలుసు అని చెప్పి నిహారిక అంటుంది. నీకు తెలియకుండా ఏముండదు
ఇదంతా నీ ప్లానే అయ్యుంటుంది.
అని కృష్ణ అంటూ ఉంటాడు. వెయిట్ అండ్ సీ అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. నువ్వు వెయిట్ అండ్ సీ అన్నావంటే ఇదేదో నీ స్కెచ్లోనే ఉంది, అమ్మో నా బుర్ర పేలిపోతుందని చెప్పి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అవని ఏం ఆలోచిస్తున్నావు, చాలా పొద్దుపోయింది పడుకో అని శ్రీకర్ అంటాడు. నిద్ర రావట్లేదు, నువ్వు పడుకోపోవా అని అవని చెప్తుంది. ఏమైందో చెప్పు అవని అని శ్రీకర్ అడుగుతాడు. అక్షయ్ కోసం వాళ్ళ అమ్మ వస్తుందని చెప్పిన దగ్గర నుంచి నాకు మనసు ప్రశాంతంగా లేదు బావా, అక్షయ్ తల్లి రాకుండా ఉంటే అక్షయ్ మనతోనే శాశ్వతంగా ఉండేది కదా అని అనిపిస్తుంది అని అవని చెప్తుంది. అక్షయ్ను అమ్మలా చూసుకునే గుణం నీలో ఉన్నా కూడా వాళ్ళ అమ్మ రాకూడదు అనే స్వార్థం నీలో ఉండకూడదు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం చేయమంటావు బావా, అక్షయను కడుపును మోయకపోయినా కడుపును మోసినట్టు అనిపిస్తుంది. అక్షయ్ అమ్మ అని పిలవకపోయినా అమ్మ అని పిలిచినట్టు అనిపిస్తుంది. అక్షయ కన్న కూతురు కాకపోయినా కన్న కూతురే అనిపిస్తుంది. అందుకే మనసంతా స్వార్థంతో నిండిపోయింది అని అవని చెప్తుంది. ఈ ఆలోచన బాగుంది కానీ కానీ అక్షయ్ ఏ రోజుకైనా తన కన్న తల్లి దగ్గరికి వెళ్ళాల్సిందే కదా అవని అని శ్రీకర్ అంటాడు. కానీ అక్షయ కన్న కూతురు వచ్చే వరకు ఉంటే ఇంత బాధ అనిపించేది కాదేమో. అక్షయ కన్న కూతురే అనుకున్నాం కదా బావ, కూతురు రాకముందే అక్షయ్ వెళ్ళిపోతుంటే బాధగా ఉంది అని అవని చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ వచ్చి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నంతా కూడా దూరం నుంచి వింటూ ఉంటుంది. మేడం, మీరు మాట్లాడుకున్నదంతా కూడా విన్నాను. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఎక్కడున్నా ఎక్కడ ఉన్నా మీ కన్న కూతుర్ని అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఆ మాట విని అవని శ్రీకర్ సంతోషపడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.